హలో ఫ్రెండ్స్, మీ ముందుకు వచ్చేసాం మరో వీడియోతో. రాష్ట్రంలో ఇసుక కొరతను తగ్గించడానికి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పట్టా భూముల్లో ఇసుక తవ్వకాలు చేయడానికి ఆమోదం తెలుపనుంది. ఈ నిర్ణయం వల్ల ఇసుక సమస్య శాశ్వత పరిష్కారం లభిస్తుందా? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. రాష్ట్రంలో ఇసుక కొరతను తగ్గించడానికి ప్రభుత్వం ప్రత్యేక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఇసుక కొరతను తీవ్రంగా ఉండటం వలన పట్టా భూముల్లో ఇసుక తవ్వేందుకు అనుమతించనున్నారు. గతంలో కూడా ఇలాంటి చర్యలు తీసుకోవడం జరిగింది. ఈసారి కూడా అదే విధంగా పట్టా భూముల్లో ఇసుక తవ్వడం, వినియోగదారులకు అందించడం చేయనున్నారు. ఈ ప్రతిపాదనను ముందుగా గనుల శాఖ రూపొందించగా దీనికి ఆగస్టు 28న జరిగే మంత్రివర్గ సమావేశంలో ఆమోదం పొందాలని చూస్తున్నారు. ఈ చర్యను అమలు చేయడం వలన రాష్ట్రంలో ఇసుక కొరతను తగ్గించగలమని భావిస్తున్నారు. ఈ నిర్ణయం ప్రకారం నది గర్భంలో ఉన్న పట్టా భూముల్లో ఇసుక తవ్వడం ప్రభుత్వ నిర్ణయంతో జరగనుంది. ఈ భూముల్లో ఇసుక మేటలు ఉన్నా వాటిని తవ్వి వినియోగదారులకు అందించనున్నారు. తవ్వకాల కోసం మాన్యువల్ పద్ధతిని ఉపయోగిస్తున్నారు. మరియు అక్టోబర్ నుండి యంత్రాల సాయంతో తవ్వకాలు చేయడానికి అనుమతులు తీసుకుంటున్నారు. నది గర్భం బయట ఉన్న పట్టా భూముల్లో కూడా ఇసుక తవ్వేందుకు, విక్రయించేందుకు అనుమతులు ఇవ్వబడతాయి. అయితే ఇసుక విక్రయం గనుల శాఖ జారీ చేసే ఆన్లైన్ పర్మిట్ల ద్వారానే జరగాలి. దీనికి సంబంధించిన ధరను జిల్లా స్థాయి ఇసుక కమిటీ నిర్ణయిస్తుంది. పట్టాదారు తవ్విన ఇసుకకు టన్నుకు 88 రూపాయలు చొప్పున సినరేజ్ ఛార్జీలు చెల్లించవలసి ఉంటుంది. ఇసుక అవసరమైన వినియోగదారులు, గుత్తేదారులు, బిల్డర్లు ఆన్లైన్ ద్వారా బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో గనుల శాఖ ప్రత్యేకంగా ఒక పోర్టల్ను సిద్ధం చేస్తోంది. దీన్ని సెప్టెంబర్ 11న ప్రారంభించనున్నారు. వర్షాలు తగ్గిన తర్వాత నవంబర్, డిసెంబర్ నెలలో ఇసుకకు డిమాండ్ మరింత పెరగనుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం రాష్ట్రంలో ఇసుక కొరతను తగ్గించడమే కాకుండా వినియోగదారులకు సకాలంలో ఇసుక అందించడానికి దోహదం చేయనుంది. ఇసుక కొరతను తగ్గించడానికి ప్రభుత్వం చేపట్టిన ఈ చర్యలు భవిష్యత్తులో ఎలాంటి ఫలితాలను అందిస్తాయో చూడాలి. మీరు ఈ విధానం గురించి ఏవైనా అభిప్రాయాలు, సూచనలు ఉంటే ఈ కింద కమెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణలకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.